నా భర్త బల్ల ఇప్పుడే కచ్చగాడు ఇప్పుడు ఇప్పుడంతా లంజ గుంజిగాడు అనుకున్నది. వీడాచారకు అన్నం పెట్టుకో అన్నం మూతవుతున్న అన్న వంటశాలకు వచ్చింది బాలభాగ్యవతి దేవి. అరే అన్నం పట్టుకున్నది
నా రామావో నా దేవావో
అత్తమామ గదికైనా
నా రామావో నా దేవావో.
కత్తిని పోతాండ బల్లాని వాడు అంత దూరం మేండు మళ్ళీ వెనకకు మర్రిండు, వెనక గల్ల మర్రిండు. నా రామావో నా దేవావో.
అక్కడి నుంచి వచ్చే భర్త అబ్బో గద్దకాయలు లంచ మళ్ళీ వస్తుంది తాడే పన్నది పల్లె మీకు పల్లె కొంగు కప్పింది.
పల్లె మీదకి వెళ్ళి వాడు భూమి ఎక్కడ చూస్తాడు, అన్నం ఎక్కడ చూస్తాడు. పల్లె మీదకి వెళ్ళి కొంగ గద్ద గద్ద అనుకుంటాంది భాగ్యవతి.
అబ్బా ఏందో ఏందన్నాడు లంచ నేను పట్టుతా.
భాగ్యవతి అగ్గి ఎడిపోతాను.
ఓ ఏ ఏంటి పోతానంటే అన్న మీ గంజి కొంత మీ అవ్వకు మీ అయ్యకు.
ఓహో, మా అవ్వయ్య రాలకు గంజి కొంత పోతాను.
ఓ ఇంట్లో ఓ చెప్తున్నా ఓ చెప్తా ఇంట్లో ఇంట్లో చెప్తున్నా ఓ చెప్తా ఓ గంజి పోసేస్తా.
భాగ్య ఏ గంజి కొంట పోతాను అన్ను.
అవునండి
ఏందే అనుకుతాను, తప్పు చేసిన దొంగ లెక్క.
అట్లా కాదా, నేను చూస్తేనే నాకు భయం అవుతాను.
ఏ భయమా నన్ను?
నీ గుడ్ నీ గుడ్లో చూస్తేనే భయం అవుతాను.
ఏం గుట్లే బొత్తుల కనవా?
అనుగుడ్లు అదే అంటాడు బాగా అవుతుంది బాగా ఉన్నది భయం అనుకుని మొదలైంది.
కలుగుడ చూస్తే భయం అవుతుంది. అంత భయం ఉండాలి మనిషికి. కానీ గంజి కొంట పోతాను అన్నావు, పల్లె మీద కొంగెందుకు కప్పినావు?
అవును ఏంది కావాలి గిన్నె లంచ కొడుకు గిన్నె అని కెల్ల కమ్మాల గిన్నె తీరలా ఆడిదాని అద్దులు పెట్టినాక ఎట్లా సంవత్సరం చేస్తుందిలా. మగ పుట్టను పడితే ఇట్టు చూసి అట్లా పోతే అన్ని తీరలేదు తీసుకొస్తుంది ఆడిది. వీరికి ఇటు అద్దులు పెట్టినాక ఏం లేదు నీ సంసారము నీ ఫోన్ అయ్యా ఇక వచ్చినా అని చెప్తారా.
పల్లె మీద కొంగెందుకు కప్పినావు?
ఎందుకు చెప్పినట్టు నేను వస్తానా, నువ్వు నాకు ఎదురాను ఇద్దరికి ఇట్లా మాట్లాడతాను మాట్లాడతాను నా తుప్పులో ఈ గంజిలో పడతాయి. ఈ గంజి పోతే మీ అవయరాలు వస్తా. ఈ గంజి వాళ్ళు తాగితే కాశీలో ఒక గోను చంపినంత పాపం చుట్టుకపోతా అని పల్లె మీకే పెట్టుకొని కప్పినా.
ఓ నీ తుప్పిర్లు పోయి గంజిలో పెడితే కాచిలా
ఓ గోను చంపినంత పాపం చుట్టుకపోతా అని పల్లె కప్పిన.
పిచ్చిదానా. సత్యే ముద్రలకు తుప్పిర్లు పడితే నన్ను ఇంత ఊంచి పెడితేంది, అలా ఊంచి పెడితేంది.
నాకు పాపం తలగదానయ్యా, నేను నా పాపం తలగదానయ్యా.
నిజంగా కంజనా?
గంజా పో ఈ పూజ పోసత్తా పో.
ఆగా, నిజంగా కంజనా?
నిజమేనయ్యా.
ఆ గంజలకు అన్నం ఎట్లా వచ్చింది?
చెప్తా బాధ్యత రాగు.
గంజలకు అన్నం ఎట్లా వచ్చింది?
ఇగో అట్ట కదా, ఎందుకు వచ్చిందంటే సిబ్బి తీసి సూర్య ఎక్కిన సూర్య ఎక్కిన కరవానికి ఎలుకలు పెట్టి రంధ్రం పడ్డది. ఆ రంధ్రం ఆ రంధ్రమైన సిబ్బి పెట్టి అట్టేస్తాను వస్తుందా అంతంటే ఆ రంధ్రం కూడా కంకడి మెతుకులు పడ్డగా నేను ఎత్తామని వేయలేదు.
సిబ్బిని ఆ రంధ్రంలోకి వెళ్ళి
కంకడి మెతుకులు పడ్డగా నేను ఎత్తామని వేయలేదు.
పడితే ఒక కంకణాన్ని పడతాయి. ఇద్దరు ముద్దలు సరిపోయేంత అన్నం పడతారా? అంటే నేను లేనప్పుడేమో అన్నం పెడతాను, నేనున్నప్పుడేమో గంజి పోతాను. వాళ్ళ అన్నం తిన్నాక వాళ్ళు ఎక్కడ తత్తారు? గంజికే వాళ్ళ ప్రాణం పోతలేదు, వాళ్ళు తత్తలేరు. పల్లెల్ని అన్నము పల్లెని అంటే చూడు, అన్నం కింద పడ్డది, గత్తంత అయింది, చిల్లకల్లం అయింది. బల్లని రాదనుకున్నాడు. దబ్బని అన్నమంతా నేలపాలైంది. మూతులలో అంబాడుకుంటూ వచ్చి కోతి పిల్లలు బతికే ఎక్కడ ఏరుకొని అన్నం మెతుకులు తింటారా? అన్నాన్ని రాకుతున్నాడు రామో రామో, వాడు కాలుతోటి రాకవచ్చరా రామో రామ.
కాలుతోటి రోగులు ఎత్తారు రో, ఇక అలా పురుగులు పడతాయి రో, అన్న పురుగులు పడతాయి కట్టకపోతే నేనే ఎత్తారు. గట్లా అన్నాన్ని రాకుతున్నాడు రామ రామ.
రామో రామ. అన్నం మెతుకులు రాకుతంటే కన్న వాళ్ళిద్దరు మంచాలు ఉన్న కాడ కన్న దోచిందా?
కొడుకా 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 బల్లాని రాజా, ఓ కొడుకా, కోడలన్నం తీసి కత్తే అన్నాన్ని నాలపాలు వేసి కాలుతోనిదా రాకుతన్న వార కొడుకు. ఈ అన్నాన్ని తల్లినా ముందు ముందు నీకన్నా దొరకది కాదురా కొడకా, ఓ కొడకా. అయ్యో అయ్యో నా కొడుకరారా, ఓ కొడకా. అయ్యో అయ్యో నా కొడుకరారా, ఓ కొడకా. అయ్యా మురి కొడుక బల్లాని రాజా నా కొడకా, నాకు ఒక్క కొడుకు అని కొడకా, ఓ కొడకా. నేను చదువుకున్న కాదు కొడకా, ఓ కొడకా కొడకా, ఉన్నన్ని రోజులు మాకు బుక్కడు కూడు పెడతావనుకున్నారా, మేము చచ్చిన నాడు తలకొరి పెడతావనుకున్నా గాని ఇవాళ గింత పాపాతును అయిన వారా అవ్వయ్య రాజులకు ఏనాడు అన్నం పెట్టక అయ్యో మా ప్రాణం తీస్తున్నావారా ఓ కొడకా, నా ప్రాణం వల్ల తీతవారా నా కొడకా. అయ్యా తిన్ననాడు నా కొడకా ఓ కొడకా, నా కొడుకు బతకాల నాని నిన్ను పక్కలు వేసుకొని నేను వండుకున్నప్పుడు కొడకా, ఏ చెయ్యి వాడి నా కొడుకు ప్రాణం పోతుందో, ఏ కాలు వాడి నా కొడుకు ప్రాణం పోతుందా అని మేము కళ్ళు పెద్ద వేసుకొని కొడకా, అవో కడుపు తిన్న వేసుకొని రా ఇయ్యా గట్ల దాదుకున్న కాదు రా ఓ కొడకా. అయ్యో గట్ల మేము దాదుకుంటే ఓ కొడకా కొడకా కాదంటే కాళ్ళు మొక్కేదా ఓ కొడకా, ఓరి కొడకా నీకు సాధ తందుకు ఇవాళ మాకు అన్నం పెట్టకుండా మమ్మల్ని ఎందుకు చంపుతున్నావురా కొడకా. అగో నిన్ను కన్నది ఈ కడపే, చెల్లెని కన్నది ఈ కడపేర కొడకా. నా బిడ్డకు మధ్యలో అవదరితే నా బిడ్డ వస్తే ఆఖరు నా బిడ్డ ముఖం చూసిరా కొడకా, మా ప్రాణం వల్ల పోతుంది రా ఓ కొడకా. బిడ్డకు మదలావు కొడకా ఓ కొడకా, అయ్యో మదలావు ఎయ్యలేవా నా కొడుకు కొడుకు నీలాంటి కొడుకు రాకు ఎల్లలోకం మీద ఎవరాలకుండా కొడుకు కొడకా. అవరాజులను మంచి అరుసుకున్న కొడుకుల చూసిన గాని గిట్లనరాని మాటలు అనుకుంటా అగో అన్నం పెట్టకుంటే ఏ కొడుకైనా చంపిండార కొడకా. మా లాస బేగులు లోతుల పెడతలేరా కొడుకు, ఇయా బుక్కడన్న పెడితే కొడకా ఓ కొడుకా, మా మీద ఎందుకు రగింత బాగా? ఇయ్యాలనేమో సత్తనేమో వేల వేల ఖర్చులము ఉంటే బుక్కడ కూడల్లముర కొడకా, నీళ్ళ వీధి జీవులము అన్న మీద పురుగులముర కొడకా. కొడకా నువ్వు అన్న వల్ల పెట్టలేవా అన్నా కొడుకు?
కొడకా బల్లాని రాజా,
అయ్యో నా కొడక బల్లాని రాజా, ఓ కొడకా
కొడకా
నాయనా
కొడకా బల్లాని రాజా,
బాబు దగ్గర అంటావు కదనే నాయనా,
కొడకా అన్నం లేక అన్నం లేకపోతే
నీ కోడలు నీకు అన్నం పెడతలేదా?
కొడుక నువ్వే అద్దన్నవాట కదరా, నువ్వే కొడత అన్న అద్దా చెప్పినాడు గంజి పోయానాడు కదా,
ఏంది దాని మాటలా దాని చమత్కారమా? నేనెందుకు అద్దంటేనే అన్నావు?
నువ్వే అద్దన్నాడు కదరా కొడుకు.
అదే మీకు అన్నం వండి పెడతానికి ఏమంట వచ్చిందట? దాని అవ్వగారింటి కాంచేలి వడ్లు తీసుకొచ్చేపటికే గుమ్ములలో వడ్లు వస్తానే అట్లా. దాని అవ్వగారింటి కాంచేలి బియ్యం తీసుకొచ్చేపటికే గడిచలలో బియ్యం పడుతున్నాయి అట్లా. అదెందుకు అన్నం పెట్టదే మీకు?
కొడుక నువ్వే అన్న
దాని అవ్వగారింటి కాంచేలి ఏం చేస్తుందట నాయన?
కొడుక కొడుక నువ్వే అన్నమాట అన్నాడు కాదురా.
మరి నువ్వు ఆననంటివేరా?
ఏమను కొడుక?
నువ్వు కజ కుక్కవురా, నీతో నాకేమైద్దిరా, నువ్వా కుక్కవురా అంటే కదా అన్నాడు.
కొడుకు అన్నయ్యన్ని మాటలైతే కొడుకు
ఏదిరా ఏడు కోట్ల రూపాయలు ఎత్తుకపోయిన లంచే
కొడుకా బల్లాని రాజా,
ఇవాళ రాదేవురా, బుక్కెడు పెట్టదేవురా, నిన్ను అరుచుకోదేవురా. ఏదిరా ఏడు బంగ ఏడు మళ్ళా బంగారు ఎత్తుకపోయిన లంచముండ. నాయనా నేను బిడ్డ పెళ్ళి అయిన తెల్లారింత మందు దాగి సత్యందంచి కదరా, ఇంత ఇసం దాగి సత్యందంచి కదరా లంచ కొడుక.
కొడుకా బల్లాని రాజా, కొడుక
అదే నువ్వు అన్నం తినికా నువ్వు ముంగన్నా కడుతుంటావా? ముంగన్నా కడుతుంది అన్నది
కొడుక నాగద్దున్నట్టున్నా కొడుక, నేను అన్నం పెడతలేదు కొడుక,
అన్నం పెడతలేదు. అవ్వా
కొడకా కొడకా
ఇంద్రవ్వా, ఈ కోడలు నీకు అన్నం పెడతలేదా?
పెడతలేదు కొడక, నువ్వు అద్దన్నం చెప్పిన వాట కదరా.
అవ్వ నీకు ఆకలి అవుతుందా?
ఆకలి అవుతుంది కొడక,
అవ్వ అన్నం తింటావా?
నీ చేతి
అన్నం తింటారా? నీ చేతి అన్నం తింటా కొడక.
నువ్వు అన్నం తిని ఇంకా మంచం ఎక్కాల పిల్లగా తల అంటే
కొడుకా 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 బల్లాని రాజా, కన్న తల్లిని నువ్వు కన్న తల్లిని అనే మాట కొడుకు. ఓ కొడుకా, కన్న తల్లిని పట్టుకొని కనుడి సారించినవురా కొడుకా. నువ్వు ఇలాంటి కొడుకు అంటే నా కొడుకు అయ్యా ఇలాంటి కొడుకు అంటే నా కొడుకా, అయ్యా నా కొడుక బల్లాని మహారాజా, పురిటిలోన చంపుతూరా నా కొడుకా. అయ్యో నా కొడుక బల్లాని మహారాజా, కొడుకా ఇలాంటి కొడుకు అంటే ఏనాడు పుట్టంగా నేను చంపుకుంటున్నారా కొడుకా. అందుకే అన్నారు రా అమ్మా అడ్డ వేసుకున్న రోజు ఏనాడు కన్న కొడుకులు అన్నారు, గడ్డ వచ్చిన రోజు ఎవని కొడుకులు ఎవనోని కొడుకులు అన్నారా కొడకా. అయ్యో నా కొడుక బల్లాని మహారాజా.
లేడు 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 లేడు, ఎవడు ఎక్కడ లేడు, నేనే మీకు ఎవుణ్ణి. మిమ్మల్ని ఇడిచిపెట్టి పోతే నేను కత్తిరికాడి పోతే అది నాకు తెలియకుండా మీకు అన్నం పెడుతుంది. మీరు చచ్చేదాకా నేను కత్తిరి కాడికే పోను, రాజ్యమే ఏలా. మీరు చస్తే నేను కత్తిరి కాడికి పోతా, అంతవరకు దాకా పోను, నేనే మీకు ఏముంది అంటాడు. కానీ వాళ్ళ కుర్చేసుకొని కూర్చుండి లంచము అన్నం ఎట్లా పెడతాడు? మీరు చచ్చేదాకా కదా ఇక్కంచారు ఏమున్నే నేను.
అమ్మ రాముడ రామన్న రామ రామ రామ. అయ్యో భారీ యోగ భరతలమ్మ ఓ దేవుడా, ఇవాళ అగో నేను లేని టైంలో అది అన్నం పెడుతుంది. అన్నం తిన్న వాళ్ళు ఏనాడు సత్తలేరా అని కొడుకు ఏనాడు కుర్చీ వేసుకొని కూర్చుంటే అగో అన్నం లేక ఏడు పొద్దులు ఏడు మాపులవుతున్నాయమ్మా. ఆ భార్య భర్తల కడుపు కన్నం లేదు, కంటి నిద్ర లేదు, ఏనాడు ఒంటి సుఖం లేకపాయనమ్మా. ఓ బిడ్డ ఇందురవ్వా గియాల నువ్వు వచ్చండి బిడ్డ, నీ ముఖం చూసుకొని నీ ముఖం చూసుకొని నీ కన్న వాళ్ళ బిడ్డ మా ప్రాణం వేనా వేనా సత్యనామా దిగో ఓ సరగమందే బిడ్డ ఓ బిడ్డ రావే బిడ్డ బిడ్డ బిడ్డనే ఇంద్రవ్వా. బిడ్డ ఏనాడు ఇంద్రవ్వను తలుసుకుంట భార్య భర్తలు అరే.
కానీ విలవిల విలవిల అల్లాడతారు. ఇక దగ్గర పెడతారు, గిత్త గిత్త కొట్టుకుంటానే పల్లని రాదు అనుకున్నాడు. కళ్ళతోడు చూడంగా వాళ్ళ ప్రాణం పోతే ఆ పాపం నాకెక్కడ తలుగుద్దో. ఇక ఇప్పుడు అప్పుడు గర్వని తట్టున్నది.